టైం ట్రావెల్ కాన్సెప్ట్ పై హాలీవుడ్లోనూ తెలుగులోనూ చాలా సినిమాలు వచ్చాయి. అయితే వేల ఏళ్ల క్రితమే మన పురాణాల్లోనూ టైం ట్రావెల్ గురించి చెప్పారని మీకు తెలుసా? శ్రీమద్ భాగవతం మరియు విష్ణు పురాణాలలో ఈ ప్రస్తావన ఉంది. అయితే ఇప్పుడు ఆ ఘటన గురించి తెలుసుకుందాం. అది సత్యయుగం. కుశస్థలి అనే రాజ్యాన్ని కాకుద్మి అనే గొప్ప రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయనకు రేవతి అనే కుమార్తె ఉంది. ఆమె మహాసౌందర్యవతి మరియు సద్గుణవతి. ఆమె సకల విద్యలయందు నైపుణ్యం కలిగి ఉండేది. రేవతిని వివాహం చేయటానికి కాకుద్మికి ఒక సమస్యగా మారింది. ఆమె యొక్క అందం, గుణం, నైపుణ్యత స్థాయికి సరితూగే వరుడు దొరకడం కష్టమైంది. ఎంతోమంది రాకుమారులు వచ్చినా ఆమె స్థాయికి తగినవారు కాదని తండ్రి తిరస్కరించారు. విసిగిపోయిన కాకుద్మి ఒక నిర్ణయానికి వచ్చాడు. సకల జీవుల సృష్టికర్త బ్రహ్మదేవుడు కదా, ఆయనకు తెలియకుండా ఏమీ ఉండదని తన కూతురు రేవతికి భర్తగా ఎవరికి రాసిపెట్టి ఉందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కాకుద్మి అపారమైన యోగశక్తి కలవాడు. ఆ శక్తి వలన తన కుమార్తె రేవతిని తీసుకుని భూలోకం మరియు విశ్వంలోని లోకాలను దాటి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. కాకుద్మి బ్రహ్మలోకానికి వెళ్లేసరికి అక్కడ అద్భుతమైన సంగీత కచేరీ జరుగుతుంది. గంధర్వులు గానం చేస్తున్నారు. బ్రహ్మదేవుడు ఆ సంగీతంలో లీనమై ఉన్నాడు. బ్రహ్మదేవుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కచేరీ పూర్తయ్యాక మాట్లాడుదామని భావించి కాకుద్మి తన కుమార్తె రేవతితో పక్కన నిలుచుని చూస్తున్నాడు. అలా ఆ బ్రహ్మలోకంలో ఒక ముహూర్తకాలమున్నారు. సంగీతం పూర్తయింది. బ్రహ్మదేవుడు కాకుద్మిని చూసి చిరునవ్వుతో, ఏంటి మహారాజా ఇలా వచ్చావు అని అడిగాడు. కాకుద్మి వినయంగా నమస్కరించి, ఓ బ్రహ్మదేవా, నా కూతురు రేవతికి తగిన వరుడు భూలోకంలో దొరకడం లేదు అంటూ భూలోకంలో ఉన్న కొంతమంది రాజుల పేర్లను చెబుతూ, వీరిలో ఎవరికిచ్చి పెళ్లి చేయమంటారు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దగ్గరగా నవ్వుతూ, ఓ రాజా, నువ్వు ఎవరి పేర్లైతే చెబుతున్నావో వారు చనిపోయి ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయారు. వారి కొడుకులు, మనవలు, మునిమనవలు కూడా మరణించారు. వారి వంశాల పేర్లు కూడా ఇప్పుడు ఎవరికీ తెలియదు అని అన్నాడు. కాకుద్మి నిర్ఘాంతపోయి, స్వామీ, నేనిక్కడికి వచ్చి కొద్ది సమయమే కదా అయింది అన్నాడు. అప్పుడు బ్రహ్మ, భూలోకంలో గడిచే సమయానికి బ్రహ్మలోకంలో గడిచే సమయానికి చాలా తేడా ఉంది. నువ్వు ఇక్కడ వేచి ఉన్న కొద్ది సమయం భూలోకంలో కొన్ని లక్షల సంవత్సరాలకు సమానము. ఈ లోకంలో నువ్వు ఉండే ఆ కాస్త సమయంలో భూలోకంలో కొన్ని లక్షల సంవత్సరాలు గడిచింది. ప్రస్తుతం సత్యయుగం పూర్తయి ద్వాపరయుగం నడుస్తోంది. మనుషులు మారిపోయారు, నీ రాజ్యము లేదు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ రాజా, భయపడకు. ఇప్పుడు భూలోకంలో విష్ణుమూర్తి అంశతో శ్రీకృష్ణుడు, బలరాముడు అవతరించారు. నీ కుమార్తె రేవతిని బలరాముడికి ఇచ్చి వివాహం చేయు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాకుద్మి, రేవతి తిరిగి భూలోకానికి వచ్చారు. తమ సొంత రాజ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తర్వాత బలరాముడిని కలిశారు. బలరాముడు మరియు రేవతిల వివాహం వైభవంగా జరిగింది. సత్యయుగంలో జీవిస్తున్న కాకుద్మి, రేవతిలు బ్రహ్మలోకానికి వెళ్లి తిరిగి వచ్చినప్పుడు భూలోకంలో ద్వాపరయుగం కాలచక్రం నడుస్తుంది. ఇలా టైం ట్రావెల్ గురించి వేల ఏళ్ల క్రితమే మన పురాణాల్లో చెప్పారు. మరిన్ని వీడియోల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.